Nirmaan అనేది ఈఈజీ అనే కాన్సెప్ట్తో మనం పనిచేస్తాం. ఈ అంటే అండర్ ప్రివిలేజ్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేయగలగాలి. ఇంకొక ఈ అంటే ఎకనామికలీ ఎంపవర్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి. తర్వాత వాళ్ళ చేత కూడా మళ్ళీ గివ్ బ్యాక్ ఇప్పియాలి అనే కాన్సెప్ట్తోనే మనం నిర్మాణం బిల్డ్ చేసుకున్నాం. మెయిన్గా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి మనము గవర్నమెంట్ స్కూల్స్ని బాగా చేసి దాని నుంచి వచ్చే యూత్ని, ఎస్పెషల్లీ అమ్మాయిల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసి బై స్కిల్ డెవలప్మెంట్, ఆంటర్ప్రినర్షిప్తో తర్వాత వాళ్ళు మళ్ళీ గివ్ బ్యాక్ అంటే mentoring, donations, save one rupee per day for nation, teach one hour per day ఇట్లా చేపిస్తాం.
రైట్.
ఇలా చేస్తున్న క్రమంలో మనకు అర్థమైంది ఏంటంటే lgbtq plus community కూడా ఏమైనా చెయ్యాలి అని ఒక ఆశ అనేది, ఆశయం అనేది నిర్మించుకున్నాం. సో దా కానీ అది చాలా క్లిష్టమైన పని అని మాకు అర్థమైంది లోపలికి వెళ్ళిన తర్వాత. సో అందుకనే lgbtq plus community మెయిన్గా మనం సెక్స్ వర్క్లో ఆర్ బెగ్గింగ్లో ఈ రెండు లైవ్లీహుడ్స్లో మనం చూస్తూ ఉంటాం. వాళ్ళ మీద మనకి సొసైటీగా, సమాజంగా చాలా స్టీరియో టైప్స్ ఉన్నాయి, చాలా అభిప్రాయాలు ఉన్నాయి. సో దీన్ని ఏ విధంగా ఈ కమ్యూనిటీ మెంబర్స్ని మనము వాళ్ళు ఓన్గా ఎకనామిక్గా ఎంపవర్ చేయాలి అని మనం అనుకుంటున్నప్పుడు మనం ఈ హోప్ ఇన్ ఏ కప్ అని మనం ఈ ఈ దీన్ని స్టార్ట్ చేసుకున్నాం.